Sushmita చాలా బాగుంది, thank you. Vamsi Krishna, major challenges in organizing production and anchoring in parallel. It's definitely a challenging thing. చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది because హోస్ట్గా ఇప్పటివరకు హోస్ట్ చేయడం వేరు, వచ్చి షోని టేక్ ఓవర్ చేసుకుని మేము మీకు ముందు ప్రజెంట్ చేయడం వేరు. ప్రొడక్షన్ అనగానే right from production boy, light man దగ్గర నుంచి D O P, light, sound, camera, set and ఇవన్నింటినీ మించి ఆర్టిస్ట్ కోఆర్డినేషన్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్, వాళ్ళతో ఏం మాట్లాడదాం అనుకుంటున్నాం, స్క్రిప్ట్ అండ్ క్వశ్చన్స్, ఇలా చాలా జరుగుతుంది. I have a wonderful team to support me, so I thank my team firstly for making K T U C a success. Okay, sorry, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి, నేను చదివే లోపల వెళ్ళిపోతున్నాయి. ఇది కాకుండా చాలా బాగుంటుంది. And okay, yes, Meesho power స్టార్ని invite చేయండి, కొంచెం టచ్లో ఉంటే చెప్తా షోకి. Deepak Bonthala, definitely brother, I'm doing my best efforts. వెళ్ళి అప్రోచ్ అవ్వడం జరిగింది, సార్తో మాట్లాడడం జరిగింది, ఒక మూడు నాలుగు సార్లు we had a conversation meeting దీని గురించే. అండ్ డెఫినెట్లీ he enjoyed. చాలా వరకు చాలా షోస్ గురించి, చాలా ఎపిసోడ్స్ గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన వీలు కుదిరినప్పుడు తప్పకుండా అతి త్వరలోనే చేద్దామని చెప్పారు. అండ్ నాకు తెలిసి ఈ సీజన్లో అవ్వాలి అని నేను కూడా ప్లాన్ చేస్తున్నాను. నా రిక్వెస్ట్ కూడా అదే ఆయనతో. So definitely brother, let's hope for the best. Yes, చాలా బాగా హోస్ట్ చేస్తున్నారు, thank you అన్న. Oh, thank you, thank you Ramanjaneya Reddy, lovely spark, thank you so much. కేటీసీకి ఎలాగైనా మన పవర్ స్టార్ కళ్యాణ్ గారిని అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి అయినా తీసుకురండి. Have nice rapport. So sweet of you brother. Five minutes and if he says yes itself is something big for us and for me. ఆయన రావడం, ఆయన is very much busy, so తప్పకుండా ప్రయత్నం చేస్తాను. Thank you.